శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. ఫిబ్రవరి మాసంలో తొమ్మిదవ తేదీ అనగా మనకి ఆదివారం తిథి. ఈ రోజున thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున thularasi జాతకులు కాసుకోండి, మీకు హఠాత్తుగా ఒక పరిస్థితి కలగబోతోంది. అంటే ఒకరు ఫోన్ చేస్తారండి, అంటే ఒకరు ఫోన్ చేస్తారు. అది కూడా ఈ రోజున రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు దాటాక వీరి నుంచి మీకు ఫోన్ వస్తుంది. అయితే పరిస్థితులు ఏ విధంగా మారబోతున్నాయి అనేది తెలియాలి అన్నా అది శుభమా అశుభమా, ఏ వార్త వినబోతున్నారో తదితర అన్ని వివరాలు కూడాను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ రోజున ఈ రాశి జాతకులకు గోచర రీత్యా ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు ఈ రోజున మీకు జాతక రీత్యా గ్రహస్థితి రీత్యా కలగబోతున్నాయో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నాము అనేది మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రం లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా ఈ రాశి జాతకుల యొక్క మానసిక పరిస్థితి, వీరి యొక్క మనస్తత్వము, వీరి యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపార జీవితంలో ఏ విధంగా ఉంటారు, వీరి యొక్క లక్షణాలు ఏమిటో తెలుసుకుందాము. thularasi జాతకులు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. అలాగే ఈ రాశి జాతకులకు బలంతో పాటుగా ఒక బలహీనత ఉంది. ఈ రాశి జాతకులకు ఎన్ని రకాల సుగుణాలు ఉన్న ఒక దుర్గుణం కూడా ఉన్నదండి. అదే కోపము. అకస్మాత్తుగా వీరికి వచ్చే కోపము ఎదుటి వారికి వీరి యొక్క మనోవేదన తెలియపరచనివ్వదు. వీరి యొక్క మానసిక స్థితి వారికి అపార్థం రీతిన అర్థమవుతుంది. ఎంతో కోపాన్ని ప్రదర్శిస్తారు. చూసే ప్రతి ఒక్కరికి కూడాను కోపిష్ఠులుగా కనిపిస్తారు. కోప స్వభావంతో ఉంటారు. వీరు చాలా రెక్లెస్ గా ఉంటారు, కేర్లెస్ గా ఉంటారు అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. వీరు కోపిష్టి వారని అనుకుంటారు. కానీ ఎంత మాత్రమూ కాదండి. వీరి మనసులో వీరైతే చాలా మంచి మనసు ఉన్న వ్యక్తులు. అలాగే బంధాల పట్ల, ఎదుటి వారి పట్ల సున్నితమైన తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి జాతకులు ఏది చేసినా కూడాను మంచి కోసమే చేస్తారు. అందుకే ఎదుటి వారికి కోపంగా కనిపిస్తారు. వీరికి ముక్కు మీద కోపం ఉంటుంది. అకస్మాత్తుగా వచ్చే వీరి కోపం ఎన్నో రకాల అనర్థాలకు కారణభూతమవుతుంది. కానీ వీరి కోపం వెనుక వీరి మంచి మనసు ఉంటుంది అని దగ్గర నుంచి చూసిన వ్యక్తులకు మాత్రమే అవగతమవుతుంది. కానీ చూడ్డానికి మాత్రం కఠిన స్వభావులుగా అందరికీ కనిపిస్తారంటూ సమాజంలో పేరు ముద్ర పడిపోతుంది. వీరి హృదయంలో మాత్రం వీరైతే thularasi వ్యక్తులు చాలా మంచి మనసుతో ఉంటారు. ఎదుటి వారికి ఎటువంటి సమయంలో ఏ ఆపద కూడా తలపెట్టాలనుకోరు. వారిని కించపరచాలని, చులకనగా మాట్లాడాలని అస్సలు అనుకోరు. వీరి మాటల ప్రకారమైన, చేతల ప్రకారమైన అది అందరికీ అర్థమవుతూనే ఉంటుంది. కానీ తొంభై తొమ్మిది మంచి పనులు చేసి వందవ పనికి కోపాన్ని చూపిస్తే కోపాన్ని అర్థం చేసుకునే మనస్తత్వం ఎదుటి వ్యక్తులకు ఉండడం వీరి విషయంలో చాలా కష్టంగా అనిపిస్తుంది. కుళ్ళు కుతంత్రాలు వీరికి ఉండవు. ఈర్ష్య అసూయలు ఉండవు. ఎంత మాత్రము కూడా ఇటువంటి మనసు వీరికి ఎప్పుడూ ఉండదు. చిన్నతనం నుంచి వీరైతే బరువు బాధ్యతలు అధికంగా మోస్తూ కుటుంబం కోసం పడరాని కష్టాలు పడుతూ ఉంటారు. అందుకే ఎదుటి వ్యక్తులతో ఎలా ఉండాలో, కుటుంబ బంధాల పట్ల ఎలా మెసలాలో వీరికి బాగా ఎరుక. జీవిత భాగస్వామి పట్ల అయితే వీరు మాత్రం అమితమైన శ్రద్ధను ఎప్పుడూ కూడా కనబరుస్తూనే ఉంటారు. వీరి ప్రేమను మాటల రూపంలో కాకుండా చేతల రూపంలో ప్రదర్శిస్తూ ఉంటారు. వీరికి ఉన్నటువంటి స్నేహితులు అందరూ కూడా వీరిని చాలా ఇష్టంగా ప్రేమిస్తూ ఉంటారు. వీరికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతల రీత్యా వీరికైతే కొంతమంది శత్రువులు చుట్టూరా కూడా ఏర్పడుతూ ఉంటారు. వీరికి ఉన్నటువంటి పలుకుబడి, వీరి యొక్క పేరు ప్రఖ్యాతలు, అలాగే సమాజంలో సంఘంలో వీరికి దక్కుతున్న గౌరవ మర్యాదలు చూసి తట్టుకోలేని వ్యక్తులు వీరి చుట్టూరానే శత్రువులుగా మారిపోతూ ఉంటారు. వారైతే ఈర్ష్య ద్వేషాలతో, కుళ్ళు కుతంత్రాలతో వీరి మీద కుట్రలు పన్నుతూ ఉంటారు. ఏ విధంగా వీరిని కిందకి పడదోయాలంటూ ఎప్పుడూ చూస్తూనే ఉంటారు. అవకాశం కోసం ఎదురు చూస్తుంటారు. వారికైతే ఎప్పుడూ కూడా ఇంతవరకు అటువంటి అవకాశం రాలేదు. కానీ ఇప్పుడైతే గనక వారికి ఒక చిన్న అవకాశం వచ్చింది. వారైతే గనక ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి ఇప్పుడైతే ప్రయత్నం చేస్తున్నారు. దాని ద్వారా వీరికైతే ఒక ఆపద అనేది రాబోతూ ఉంది. అందుకే సమస్యలో వీరైతే పడబోతున్నారు. దానికి సంబంధించి వీరైతే చాలా చాలా అలజడికి లోనవుతారు. ఒత్తిడికి, డిప్రెషన్ కు లోనవుతారు. ఇది ఎవరి ద్వారా జరిగిందా అంటూ, ఆ నష్టం ఎలా కలిగిందా అంటూ తెలుసుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంటారు. వీరికైతే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు దాటాక హఠాత్తుగా ఫోన్ వస్తుంది. వీరికి తెలియచేయాలి అనుకుంటున్న ఆ చెడు వార్తను వీరైతే తెలియజేస్తారు. వారి మనసులో చాలా సంతోషపడుతూనే బయటకు మాత్రం వీరి పట్ల ప్రేమను నటిస్తూ ఎంతగానో మీరు నష్టపోయారు అయ్యో అంటూ ముసలి కన్నీరు కారుస్తారు. దీని ద్వారా వీరైతే అలజడికి గురవుతారు. వీరు ఇంతకీ కూడా ఆ నష్టాన్ని ఏ విధంగా భర్తీ చేయాలో, ఎలా మీరు కోలుకుంటారు అని వీరికైతే కళ్ళబుల్లి మాటలు చెప్తారు. కానీ దాని ద్వారా మీ మనసులో కొంత అలజడి అయితే చెలరేగుతోంది. దీని ద్వారా మీరు ఎటువంటి సమస్యలో పడబోతున్నారా అని మీరైతే అశాంతికి గురవుతారు. కాబట్టి మీకైతే మనశ్శాంతి కరువైపోతుంది. ఈ రోజున ఆ దేవుని అనుగ్రహం అలాగే దేవుని యొక్క కృపా కటాక్షాలు మీ వెంటే ఉంటాయి. మీరు అధైర్యపడొద్దు. మీ యొక్క మంచి మనసు బట్టి మీకైతే ఎటువంటి కీడు కలగకుండా, ఎటువంటి ఆపదలో మీరైతే పడకుండా ఉండడానికి మీకైతే భగవంతుని సాయం ఎప్పుడూ ఉంటుంది. మీరైతే ఆపద నుండి బయటపడడానికి చక్కటి ఆలోచన మీకంతట మీకే స్ఫురిస్తుంది. ఆ ఆలోచన ద్వారా ఊహించని విధంగా మీరు కష్టం నుండి బయటపడతారు. ఒక్కసారిగా ఉన్నట్టుండి సమస్య అనేది తొలగిపోతుంది. అంతటి మంచి సంతోషకరమైన ఫలితాలు అయితే మీరు పొందుకుంటారు. ఇక మీరు ఫోన్ చేసిన వారైతే వారు అనుకున్నది ఫలించకపోగా ఎదురు మీకు లాభం కలిగినందుకు వారైతే ఒక్కసారిగా కంగు తింటారు. అంతటి సంఘటన మీ జీవితంలో ఇప్పుడు జరగబోతోంది. కాబట్టి మీరైతే పట్టరాని సంతోషంతో నిండిపోతారు. ఏ వార్త విని మీరు ఎంతగా కృంగిపోతారో అదే వార్త ఒక చిన్న సమయంలో చిన్న ఆలోచనతో మీకు దూరం అవుతుంది. కాబట్టి మీరైతే సంతోషపడతారు. మీకు ఉన్నటువంటి అదృష్టాన్ని చూసుకుని పొంగిపోతూ ఉంటారు. కానీ అది మీ అదృష్టం కాదండి. మీకు మీ మంచి మనసుకు దేవుడు మీ వెంటే ఉండి సహాయపడుతున్న సహాయము. అదృశ్యంగా ఆ శక్తి మిమ్మల్ని సహాయం ఇస్తూ నడిపిస్తుంది. మీరైతే ఆ విషయాన్ని తెలుసుకోలేకపోవచ్చు. మీరైతే మీ జీవితంలో ఎదుర్కొన్న కష్ట నష్టాలను అన్నింటినీ కూడా ఇక మీద ఇలాగే దాటుకుంటూ ముందుకు వెళ్ళిపోండి. ఆత్మవిశ్వాసంతో ఉండండి, నిరాశతో అస్సలు ఉండదు. మీరైతే అభివృద్ధి పరంగా, ఆర్థిక పరంగా, విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మీకైతే ఈ రోజున శుభం కలుగుతుంది. మీ రహస్యాలు ఎవ్వరికీ చెప్పొద్దు. శత్రువులు మీరైతే మీ ఎదుగుదలను చూసి మీ యొక్క శత్రువులు కుళ్ళిపోతూ ఉంటారు. అయినా కూడా ఎదుగుదలకు ఎక్కడా ఆటంకం లేకుండా పరిస్థితులు మారతాయి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని గుడ్డిగా నమ్మి ఏ విషయాలు చెప్పొద్దు. ఏ విషయాలు చెప్పొద్దు. చిన్న చిన్నగా అనారోగ్యం సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీకైతే మిగిలిన అన్ని విషయాల్లో శుభకర ఫలితాలే కనిపిస్తున్నాయి. చక్కటి ఫలితాలే దక్కబోతున్నాయి. అలాగే నిత్యము కూడాను శివారాధన చేయండి, మీకు మేలు కలుగుతుంది. అలాగే హనుమాన్ చాలీసా నిత్యము పఠించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.